నేను వాసుదేవుని కుమారుడైన భగవంతుడైన శ్రీకృష్ణుడికి నమస్కారం చేస్తున్నాను. ఆయన సమస్త జగత్తుకు మూలకారణం. ప్రపంచాలు ఆయనలో నుండే ఉద్భవించి, జీవించి, అంతం అవుతాయి. ఆయన అన్నిటినీ తెలుసు, కాని మాయ తాకదు. ఈ జగత్తును దేవతలకే నిజమైనదిగా అనిపించేది ఆయన మాయ వల్లే. నిజంగా చూడాలి అంటే ఆయన మాత్రమే సత్యం, శాశ్వతంగా ఉన్నది. శ్రీమద్భాగవతంలో మనసు కోరికలతో చేసే ధర్మాన్ని తిరస్కరిస్తుంది. ఇది మాయతో వాస్తవాన్ని వేరుచేస్తూ జీవిత సత్యాన్ని చెబుతుంది. దీనిని భక్తితో వినడం వల్ల మన హృదయం తృప్తి చెందుతుంది. నైమిశారణ్యంలో శౌనకాది మహర్షులు భగవంతుని కోసం దీర్ఘయజ్ఞం చేస్తున్నారు. ఒకరోజు ఉదయం వారు సూతగోస్వామిని గౌరవంగా ఆహ్వానించి ఆయనను అడుగుతారు. ఓ సూత, ఈ కలియుగంలో మనుషులు అలసత్వంగా, తక్కువ ఆయుషుతో ఉంటారు. మీరు మంచి విషయాలు, ధర్మాన్ని వివరించండి. శ్రీకృష్ణుని నామాన్ని భక్తితో ఒక్కసారి పలకడం చాలు, జన్మ మరణ చక్రం నుండి బయటపడవచ్చు. భయమే ఆయన నామానికి భయపడుతుంది. పుణ్య నదుల కన్నా ఎక్కువ పవిత్రతను భగవత్ భక్తులు కలిగిస్తారు. శ్రీకృష్ణుని మహిమలు వినడం వల్ల మన హృదయం ఆనందంతో నిండుతుంది. ఓ సూత, శ్రీకృష్ణుని అవతారాలను, లీలలను మాకు చెప్పండి. మేము వినాలనుకుంటున్నాము. ఇలా శ్రీమద్భాగవతం యొక్క దివ్య ప్రయాణం మొదలవుతుంది. ఇది ప్రేమ, శాంతి, జ్ఞానం నిండిన గ్రంథం. ప్రతి అధ్యాయాన్ని మనం కలిసి తెలుసుకుందాం.